జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన శత్రు దేశమైనటువంటి లపాకిస్తాన్కు మన భారతీయ ఆర్మీ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చింది. సరే, ఇంతకు ఏం జరిగింది ఏందనేది ఈ న్యూస్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? కాశ్మీర్లోని పహల్గామ్ టూరిస్ట్ స్పాట్లో ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు చేసినటువంటి ఉగ్రవాద దాడిలో 26 మంది అమాయకులు మరణించిన సంగతి మీకు కూడా బాగా తెలుసు. ఇక అప్పటి నుంచి మన భారత్ అయితే యుద్ధ సన్నాహాలను ప్రారంభించింది. పెద్ద సంఖ్యలో ఈ ఎల్ఓసి వద్ద ఇతర పాకిస్తాన్ సరిహద్దుల వద్దకు భారత ప్రభుత్వం సైనికులను అయితే మోహరిస్తుంది. ఆర్టిలరీ గన్స్ను, అదేవిధంగా యుద్ధ ట్యాంకులను సరిహద్దుల వద్దకైతే తరలిస్తారు. అంతేకాకుండా యుద్ధ విమానాలను రెడీ చేస్తారు. అయితే వారం రోజుల నుంచి ఈ ఎల్ఓసి వద్ద తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడినాయి. గత వారం రోజుల నుంచి ఎల్ఓసి పొడవునా ఉన్నటువంటి పాకిస్తాన్ ఆర్మీ పోస్టులపైన భారత బలగాలు బుల్లెట్ల వర్షాన్ని కురిపిస్తున్నాయి. ఈ మోటార్లు, ఆర్టిలరీ గన్స్తో పాకిస్తాన్ పోస్టులు అయితే దున్ని పడేస్తారు. ఇవి చాలదు అన్నట్టు బయట కనపడే ఈ పాకిస్తాన్ సైనికులను నరకానికి పార్సిల్ చేస్తారు. వాళ్ళ కోసం ఎట్లా 72 మంది ఆడ వెయిటింగ్లో ఉంటారు కదా, వాళ్ళ కాడికి పంపిస్తారులే, బాగా పోయి ఆడన్నా సుఖంగా ఉండు, ఏడంటే ఉండలేకపోతే అని చెప్పేసి. దీంతో బెదిరిపోయినటువంటి ఈ పాకిస్తాన్ సైనికులు తమ ఆర్మీ పోస్టులను వదిలిపెట్టి పారిపోతారు. మరి కొంతమంది పాకిస్తాన్ సైనికులు మాత్రం ఈ పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని గ్రామాల్లోకి పోయి తలదాచుకుంటారు, భయపడిపోయి. ఎవరి దెబ్బకు? మన భారత ఆర్మీ దెబ్బకు. అక్కడ నివాసం ఉండేది సైన్యం కాదు కదా, ప్రజలు కదా. కాబట్టి అక్కడ భారత ఆర్మీ కాల్పులు జరపదు అన్న ఆలోచనతో ఆయా గ్రామాల ప్రజలతో కలిసి నివాసం ఉంటున్నారన్నమాట. వీళ్ళ కొత్త ఏం కాదు కదా, ఏది వీళ్ళు ఉగ్రవాదులైనా కలిసిపోతారు, ఎవరిలైనా కలిసిపోతారు. అందులోనూ ఆడున్నారంటే వాళ్ళది కూడా అటువంటి మనస్తత్వమే ఉంటుంది. వాళ్ళు ఉగ్రవాదులకైనా సపోర్ట్ చేస్తారు, ఈ పాకిస్తాన్ ఆర్మీకైనా సపోర్ట్ చేస్తారు, వాళ్ళకి ఏ ఊరికైనా సపోర్ట్ చేస్తారు. చిన్నప్పటి నుంచి ఆ వాతావరణంలో పెరిగి ఉంటారు కదా, కాబట్టి వాళ్ళు ఏం ఇబ్బంది ఏమి లే, బాగా కలిసిపోతారు. ఎందుకంటే ఆ దేశం అంతా కూడా అంతే ఉంటుంది. అయినప్పటికీ మన సైనికులు ఏ మాత్రం కూడా వదలకుండా పిన్ పాయింట్గా ఈ పాకిస్తాన్ సైనికులను టార్గెట్ చేసి లేపేస్తారు. ఇది ఇలా ఉంటే నిన్న ఈ పాకిస్తాన్కు చెందినటువంటి మిలిటరీ ఆపరేషన్స్ డైరెక్టర్ జనరల్ అదేవిధంగా మన భారత ఆర్మీ డైరెక్టర్ జనరల్కు ఫోన్ చేశాడంట. మీ వాళ్ళు తీవ్రంగా మా పైన విరుచుకుపడతారు, దయచేసి కాల్పులు ఆపమని చెప్పి చెప్పండి అని చెప్పేసి ప్రాధేయపడినాడంట. దీంతో తీవ్ర ఆగ్రహానికి లోనైనటువంటి మన భారత ఆర్మీ డైరెక్టర్ జనరల్ మాట్లాడతా, అసలు ముందు కాల్పులు ప్రారంభించింది మీ వాళ్లే, ప్రతిసారి కూడా మా పైన కాల్పులు జరిపించుకోవడానికి మేము చేతగాని వాళ్ళమా? మేమేమైనా? మీకు దమ్ముంటే మా పైన మీ ప్రతాపం చూపించండి, అదే మీకు దమ్ముంటే, అంతేగాని అమాయకపు ప్రజల మీద కాదు. మరోసారి మా ప్రజలపైన కాల్పులు జరిపినారంటే మిమ్మల్ని సింధు నదిలో కలిపి పారేస్తాము, మీ అంతు చూసేదాకా వదిలిపెట్టమంటూ, మా తడాకా చూపిస్తామంటూ Pakistan military operations director general పైన మన భారత ఆర్మీ డైరెక్టర్ జనరల్ విరుచుకుపడినాడు. అయినా ప్రజల చాటున దాక్కుని యుద్ధం చేసేవాళ్ళు మీరు కూడా మాకు నీతులు చెప్పేవాళ్ళేనా? ఇప్పుడు పరిస్థితులు అయితే మారినాయి. మాకు మా ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛనైతే ఇచ్చింది. ఇక మీ చర్మం అయితే ఒలుస్తాం. ఇన్నాళ్ళు కూడా మీరు ఏం చేసినా కూడా కనికరించి వదిలిపెట్టినాం. ఇక నుంచి అదైతే జరగదు. అయినా ఎవరో లేని సమయంలో నిరాయుధులైనటువంటి సామాన్య ప్రజల మీద మీ ప్రతాపం చూపిస్తారా? మీరు ఎందుకు అసలు మొగోళ్ళేనా లేకపోతే దుడుకుగాళ్ళ మీరు ఏమన్నాను? ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను, క్లారిటీ. ఇటు దుడు దుడు రుడకు అంటున్నాను చూడు, ఈయన తిట్టలేను, తిట్టినా అనుకో మళ్ళీ లేని పని తలకాయ నొప్పి నాకు. అందుకని తిట్టలేక అది డాషు బీప్ వేస్తారు కదా, వాటి బదులు బుడబుడకం అనుకోండి అంతే. మీరు అర్థమవుతుందా అది? బుడబుడగాళ్ళారా మీది ఒక బతికేనా అంటూ మన భారత ఆపరేషన్స్ డైరెక్టర్ జనరల్ ఈ పాకిస్తాన్ ఆర్మీ డైరెక్టర్ జనరల్కు తీవ్ర స్థాయిలో వార్నింగ్ ఇచ్చా అంట. మామూలు కాదంట్లే, మోత మోగిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ మానవ హక్కుల సంఘాలు, ఐక్యరాజ్యసమితి, బొక్క బొచాడం అని చెప్పి చాలా ఉన్నాయి కదా, వాటి వల్ల ఏదైనా ఎందుకు లేని పని తలకాయ నొప్పి అని చెప్పేసి విషయాలన్నీ బయటకు రావడంలే. కానీ ఉతికాడు వారేస్తారు, ఒరిసెత్తదని చెట్టే అది మామూలు కూడా కాదు. ఈ దెబ్బతో పాకిస్తాన్లో బొక్కలు ఇస్తానులే మొత్తం అంతా కూడా స్మాష్. తేడా వచ్చిందంటే దీని పక్కన బొంగులో దేశం ఒకటి ఉన్నది కదా, రెండింటిని జుట్టు జుట్టు మూడేసి మామూలు మూలగా తంతారట్టే, ఊరికే కూడా తనకుండా తమాషా తమా చేసా కానీ ఒక్కొక్కడల్లా వచ్చేది. డాకుడు గళ్ళారా మిత్రులారా, ఈ న్యూస్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.